హలో ఫ్రెండ్స్, ప్రపంచంలోని టాప్ మరియు అత్యంత ప్రజాదరణ పొందిన క్రాష్ గేమ్లలో aviator ఒకటి. ఏవియేటర్లో విజయాలనేవి నిజంగా పెద్ద మొత్తాలు. 97% అధిక చెల్లింపుల నిష్పత్తితో ప్రతి ఒక్కరికి గెలిచే గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. మీ పందెం వేయండి, విమానాన్ని ప్రారంభించండి, విమాన సమయాన్ని ఊహించండి. ప్లేయింగ్ ఫీల్డ్ నుండి విమానం ఎగిరే ముందే మీ పందెం వెనక్కి తీసుకోండి. aviator ఒక సాధారణ గేమే అయినా చాలా డైనమిక్ గేమ్. క్షణంలో ప్రతిదీ నిర్ణయించబడుతుంది. దీని అల్గారిథం యాదృచ్ఛిక సంఖ్య జనరేటర్ సూత్రంపై ఆధారపడి చెల్లింపు నిష్పత్తిని లెక్కిస్తుంది. అంతేకాక విమానం టేకాఫ్ ఎప్పుడనేది నిర్ణయిస్తుంది. ముఖ్య విషయం ఏమిటంటే సమయానికి పందెం ఆపి అసమానతలను పరిష్కరించడం. విమానం ఎగిరిపోతే పందెం పోతుంది. మీరు పందెం వేయాలనుకుంటున్న మొత్తాన్ని ఎంచుకొని బెట్ బటన్ను క్లిక్ చేయండి. ప్రారంభంలో గెలవగలిగే మొత్తం తెరపై ఒక గుణకంగా కనిపిస్తుంది. విమానం ఎక్కువసేపు ఎగిరితే ఎక్కువ మొత్తం గెలుస్తారు. పందెం ఆపాలంటే విమానం టేకాఫ్ అయ్యే ముందే క్యాన్సిల్పై క్లిక్ చేయాలి. మీ విజయాలను పెంచడానికి ఇంకా సురక్షితంగా ఆడేందుకు సమాంతరంగా రెండు పందాలు వేర్వేరు మొత్తాలకు వేయాలని సిఫార్సు చేస్తున్నాము. అంతేకాక వాటిని వేర్వేరు సమయాల్లో ఆట నుండి ఉపసంహరించుకోండి. పైన కుడిమూలలో ఉన్న ప్లస్ గుర్తుపై క్లిక్ చేయడం ద్వారా మీరు రెండవ బెట్టింగ్ ఫీల్డ్ను జోడించవచ్చు. ప్రతి గేమ్ విండోలో ప్రతి పందెం తప్పనిసరిగా ప్రదర్శించబడాలి. మీరు గెలిచే మొత్తం ప్రతి ఆట పందెంను చెల్లింపు గుణకంతో గుణించబడిన మొత్తానికి సమానంగా ఉంటాయి. రెండు ఆటల మొత్తం కలిస్తే అది మొత్తం పందెం. ఫ్లైట్ను కరెక్ట్గా ట్రాక్ చేయడానికి లేదా వ్యూహం ప్రకారం ఆడటానికి ఆటో లైన్ని చెక్ చేసి ఆటో ప్లే ఫంక్షన్ను యాక్టివేట్ చేయండి. పందెం మొత్తాన్ని దానితో పాటు సిస్టమ్ పందెం నుండి పందెం తీసివేయవలసిన అసమానత విలువను సెట్ చేయండి. అయిపోయింది. డెమో వర్షన్ ఉపయోగించి లేదా చిన్న మొత్తాలతో ఆడటం ద్వారా గేమ్ నియమాలు, ఆట ఆడే విధానాన్ని తెలుసుకోండి. గణాంకాలను విశ్లేషించండి. అన్ని విజేతల మొత్తం మరియు అసమానత విలువలు ఇక్కడ సేకరించబడ్డాయి. ఇది మీకు అంతర్దృష్టిని అభివృద్ధి చేయడానికి, ఫలితాలను బాగా అంచనా వేయడానికి సహాయపడుతుంది. మీ వ్యూహాన్ని అభివృద్ధి చేయండి. మీ అదృష్టాన్ని నమ్మండి. సరదా కోసం ఆడండి. మీరు వర్చువల్ మనీని ఉపయోగించి డెమో వర్షన్లో రిస్క్ లేకుండా గేమ్ని పరీక్షించవచ్చు. డెమో వర్షన్లో అందుకున్న విజయాలకు డబ్బు రాదు. సరళతను, మీ నైపుణ్యాలను త్వరగా మెరుగుపరుచుకునే సామర్థ్యాన్ని, ఇంకా అనేక విజయాలను ఇచ్చే ఈ ఏవియేటర్ను మీరు ఇష్టపడతారు.